డీసీసీబీ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి మరియు జిల్లా తహసీల్దార్లు పాల్గొన్నారు. బ్యాంకు చరిత్రను గుర్తు చేస్తూ రాష్ట్రంలోని అన్ని బ్యాంకులు నెల్లూరు సహకార బ్యాంకుకు చాలా మంచి పేరు ఉందని, ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మరింత కృషి చేసి మరింత మంచి పేరు సాధించాలని చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి సిబ్బందిని కోరారు.
వచ్చేస్తుంది.
కలెక్టర్ ఆఫీస్లో మన డీసీఓ ఆఫీస్లో ఏం లేదు. సెల్యూట్ ఆర్డర్ ఏమన్నా ప్రేయర్ ఉంటే జనగణమన పాడేస్తాను. ఏమన్నా ప్రేయర్ పాడతారా? వందే మాతరం పాడతారా?
మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన బ్యాంకు స్థాపించి ఇప్పటికి 100 సంవత్సరాలు పూర్తయింది. ఈ బ్యాంకు ఒకప్పుడు ఇప్పుడు ఎంతోమంది రైతులకి వారి అవసరాలు తీర్చడం జరిగింది. ఒకప్పుడు మధ్యతరగతి సన్నకారు రైతులకి ఇతోధికంగా లోన్లు ఇవ్వడం జరిగింది. ఈనాడు మీ అందరి సహాయంతో ఈరోజు బ్యాంకు దాదాపుగా 2003 కోట్ల రూపాయలు 2300 కోట్ల రూపాయలు వ్యాపారం చేయడం జరిగింది. అదేవిధంగా ఒకప్పుడు నష్టాల బాటలో ఉన్నటువంటి బ్యాంకుని మీ అందరూ సహకారంతో ఈరోజు ఆదాయాల్లో ఉండటం జరుగుతుంది. ఇంకా కూడా ఈ జిల్లాలో ఉన్న ప్రతి రైతుకి కూడా మీ ద్వారా, మన ద్వారా, ఈ బ్యాంకు ద్వారా ఇతోధికంగా లోన్లు ఇచ్చి వాళ్ళ అవసరాలు తీర్చినప్పుడే మీకు కూడా సార్థకత. అదేవిధంగా ఈ సొసైటీలకు కానీ ఈ బ్యాంకుకి కూడా ఒక వృద్ధి తెచ్చే అవకాశం ఉంది. ఈరోజు అమిత్ షా గారు దీని కోఆపరేటివ్ మినిస్టర్ ఏర్పడిన తర్వాత ఒక కోఆపరేటివ్ వ్యవస్థ, కోఆపరేటివ్ మినిస్టర్ కూడా ఏర్పడటం ఇప్పుడే, అంటే కోఆపరేటివ్స్ అంత ఇంపార్టెన్స్ వచ్చినటువంటి ఘనత ఈరోజు బీజేపీ గవర్నమెంట్ తెలియజేస్తున్నాను. కాబట్టి వచ్చే రోజుల్లో కూడా మన బ్యాంకింగ్ సేవలే కాకుండా మనం చేయాల్సింది ప్రతి సొసైటీలో కూడా ధాన్యాన్ని కానీ, అదేవిధంగా పెట్రోల్ బంక్స్ కానీ ఇంకా సేవలు చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి మీ ద్వారా మంచిగా సేవలు చేసి వృద్ధి తేవాలని ఈ బ్యాంకుకి, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కూడా వృద్ధి తేవాలని తెలియజేస్తూ,
ఒకప్పుడు కేవలం మనము ఎస్టీ ఎల్టీ లోన్లు ఇచ్చుకుంటే తిరిగినటువంటిది ఇప్పుడు మనకు హైలీ ప్రొఫెషనలైజేషన్ వచ్చి కాంపిటేటివ్ స్పిరిట్లో మనం ముందుకు పోతున్నాం. ఆప్కాబులు, డీసీసీబులు హైలీ ప్రొఫెషనలైజేషన్ అయిపోయింది. సో స్టేట్ బ్యాంకును, రీజనల్ బ్యాంక్స్ను, ఇటువంటి బ్యాంకులన్నీ మనం తలదన్ని ముందుకు పోతున్నాం. సో వాళ్ళకు లేని గుర్తింపు ఏంటంటే మనది గవర్నమెంట్ బ్యాంక్, తర్వాత 100 సంవత్సరాలు దాటిన బ్యాంక్, ప్రజల బ్యాంక్ ఇది. సో ఈ మోటోతో మనం అంతా ముందుకు పోదాం. మన బ్యాంకు రాష్ట్రంలో మిగతా బ్యాంకుల్ని గమనిస్తే మనము చాలా పద్ధతిగా క్రమశిక్షణగా పోతా ఉంది బ్యాంకు. అంటే ఉన్నంతలోనే మనం స్ట్రిక్ట్గా అంతా చేసుకుంటూ పోతున్నాం. ఎక్కడ పెద్దగా మన దగ్గర ఆర్థిక నేరాలు కానీ అవకతవకలు కానీ ఈ బ్యాంకులో లేవు. ఎక్కడ కూడా పెద్దగా మనకు కనపడడంలే ఈ 16 నెలల్లో నేను చూసి, అన్లైక్ అదర్ బ్యాంక్స్. సో ఇదే పద్ధతిలో కొంచెం మీరు బ్యాంకుని ముందుకు తీసుకోపోయే ఆలోచనలో ఉండాలి, ఒక ప్యాషన్తో పనిచేయాలి. ఏదో వచ్చినాము ఉద్యోగం ఇచ్చినారు, ఉద్యోగం కోసం పనిచేయకుండా మనమంటూ ఏమిటి, మన శిక్షణ ఏమిటి, మన శిక్షణ ఎంత పురోగతి సాధించింది, ఈ నెల మనం ఎంత ముందుకు పోయాము, బ్రాంచులు కానీ హెడ్ ఆఫీస్ కానీ ఎవరికి అప్పగించిన పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటే అయిపోతుంది. ఎవరికోసం.
సో మనకి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి హార్దిక ధన్యవాదాలండి. మీ గైడెన్స్లో మేము అందరం పనిచేస్తున్నాం. డెఫినెట్గా ఆస్పిరేషన్స్ అన్నీ మనం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ ఫంక్షన్ తర్వాత మనం 10ంటికి ఒక స్టాఫ్ మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. So we'll discuss deliberately, seriously about the business projections also during the current year. మనకి ఇప్పుడు డీసీఓ గారు చెప్పినట్టు కూడా అందరికీ ఇన్వాల్వ్మెంట్తో పనిచేస్తేనే మనం బిజినెస్ పెంచగలం అండి. 2300 క్రోర్స్ అంటే మనకి రీజనబుల్గా గ్రోత్ ఉన్నా కూడా it is one of the weak banks when compare to all other DCCBs. So during the current year మనం రిజాల్వ్ చేసుకుని బిజినెస్ ఇంప్రూవ్మెంట్కి డెఫినెట్గా ట్రై చేస్తామని అష్యూరెన్స్ ఇస్తున్నాం సార్.